మా అమ్మ నాన్నలతో తిరిగిందే గుర్తులేదు. ఆ తర్వాత కళ్యాణ్ చిన్నప్పుడు కృష్ణుడు వేషం వేసిన ఫోటోని పంపించాడు బిగ్ బాస్. ఇది చూసి తన జ్ఞాపకాలు పంచుకున్నాడు కళ్యాణ్. ఇది కృష్ణాష్టమిది. నేను ఫిఫ్త్ క్లాస్లో హాస్టల్లో జాయిన్ అయ్యాను. మా వార్డెన్కి నేనంటే చాలా ఇష్టం. అప్పటికప్పుడు కృష్ణుడి వేషం వేయించారు. అది ఈ ఫోటోకి ఉన్న ఫ్లాష్ బ్యాక్. డాడీ బిజినెస్లో చాలా హై చూశారు. నేను పుట్టడం వల్ల కలిసొచ్చిందని అందరూ అనేవాళ్ళు. కానీ కొన్నాళ్ళకి ఫ్రెండ్స్ వల్ల, వేరే వాళ్ళ వల్ల జీరోకి వచ్చేశారు. అప్పుడు ఫస్ట్ క్లాస్లోనే నన్ను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించేశారు. మా డాడీతో మమ్మీతో తిరిగింది గుర్తులేదు. అత్త నన్ను చాలా బాగా చూసుకునేది. కానీ అమ్మ డాడీ పక్కన లేరు అనేది చాలా బాధగా ఉండేది. ఇరవై మూడేళ్లలో నాలుగేళ్లు వాళ్ళతో ఉన్నా. చిన్నప్పుడు చాలా బాధలు పడ్డాను. అంటే చిన్నప్పుడు కదా, తెలిసేది కాదు. నేనేం చేశానని నన్ను ఇంత దూరం పెడుతున్నారనేది అర్థమయ్యేది కాదు. తిట్టుకునేవాణ్ణి, నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయిందని. నాకు ఆ టైంలో వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారనేది నాకు తెలీదు. కానీ నేను వాళ్ళని చాలా మిస్ అయిన బాధ మాత్రం అలా ఉండిపోయింది. మీరు కావాలి అని ఉండేది. డాడీ నాకు నువ్వు కావాలి అని చెప్పాలని ఉండేది. ఇప్పటికీ ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేను. హాస్టల్ వార్డెన్ దగ్గర కూర్చొని ప్రతి ఆదివారం ఫోన్ వస్తుందని వెయిట్ చేసేవాడిని. కానీ ఒక్కసారి కూడా నాకు ఫోన్ వచ్చేది కాదు. నా ఇరవై మూడేళ్లలో నేను నాలుగేళ్లు మాత్రమే వాళ్ళతో ఉన్నాను అంటూ గుక్క పెట్టి ఏడ్చాడు కళ్యాణ్. దీంతో సంజన, భరణి, డీమాన్, దివ్య వచ్చి కళ్యాణ్ని ఓదార్చారు.